సంస్కృతి సాంప్రదాయాలకు మారుపేరు మన భారతదేశం. అలాంటి మన దేశంలో పెళ్లి భార్యాభర్తల బంధాన్ని చాలా పవిత్రంగా భావిస్తారు. అందుకే పెళ్లి తరువాత ఆ జంట అష్టైశ్వర్యాలతో కలకాలం ఆనందంగా కలిసుండాలనే ఉద్దేశంతో పెళ్లి పత్రికల్లో శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు అంటూ మొదలుపెడతారు. మన హిందూ సంప్రదాయాల ప్రకారం మలివేద కాలంలో వివాహ పద్ధతులు 8 రకాలుగా చెప్పబడ్డాయి. వాటిలో ఆమోదితాలు 4 అయితే అనామోదితాలు 4. ముందుగా ఆమోదిత వివాహాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆమోదిత వివాహాల్లో మొదటిది బ్రహ్మ వివాహం. ఇది పెద్దలు కుదిర్చిన వివాహం. గుణవంతుడు, సచ్చీలుడు అయిన వ్యక్తికి కన్యాదానం చేయడాన్ని బ్రహ్మ వివాహం అంటారు. ఇలా వివాహం చేసుకునేవారు కలకాలం కలిసుంటారని మన పెద్దల నమ్మకం. ఆమోదిత వివాహాల్లో రెండవది దైవ వివాహం. ఇది కేవలం బ్రాహ్మణులకు మాత్రమే వర్తిస్తుంది. ఈ వివాహం కేవలం బ్రాహ్మణులు మాత్రమే చేసుకునేవారు. ఈ వివాహంలో అమ్మాయిని దక్షిణ దిశగా ఉంచి కన్యాదానం చేస్తారు. ఇక మూడవది ఆర్ష వివాహం. ఒకప్పుడు ఆడపిల్లలు తక్కువగా ఉన్నందున కన్యాశుల్కం పేరుతో వరుడే వధువుకు ఎదురుకట్నమిచ్చి పెళ్లి చేసుకునేవాడు. ఇదేకాక పూర్వం ప్రతి పురుషుడు ఒకే పెళ్లి చేసుకోవాలని చట్టాలు ఉండేవి కావు కాబట్టి కొందరు డబ్బున్న పెద్దలు తమ ఇష్టానుసారంగా 10 పెళ్లిళ్లు కూడా చేసుకునేవారు. మరికొందరు 70-80 ఏళ్ల వయసులో కూడా కేవలం వారికి సేవలు చేయించుకోవడానికే పెళ్లి పేరు చెప్పి 10 సంవత్సరాలు కూడా నిండని కన్నె పిల్లలను పెళ్లి చేసుకునేవారు. అలాంటి ముసలాడికి తమ పిల్లనిచ్చి పెళ్లి చేయడానికి అసలు కారణం పెళ్లి చేస్తే వచ్చే కన్యాశుల్కంతో వారి కుటుంబం బ్రతకడానికి. ఈ ఆర్ష వివాహం ప్రకారం వివాహానికి ముందు కాబోయే మామగారికి ఒక ఆవును లేదా ఎద్దును బహుకరించి వరుడు కన్యను స్వీకరిస్తాడు. ఈ విధానాన్ని ఆర్ష వివాహం అంటారు. ఇక నాలుగవ పద్ధతి ప్రజాపత్య వివాహం. ఆర్థిక లావాదేవీలు లేకుండా జరిగే వివాహాన్ని ప్రజాపత్య వివాహం అంటారు. అంటే వరకట్నం లేకుండా పెళ్లి చేసుకునే పద్ధతన్నమాట. కాబోయే అల్లుణ్ణి సత్కరించి వధూవరులిద్దరూ ధర్మస్థాపనకు పూనుకొనమని చెప్పి నిర్వర్తించే వివాహమిది. ఇక హిందూ పురాణాల ప్రకారం అనామోదిత వివాహాలు అంటే ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. అనామోదిత వివాహాల్లో మొదటిది గాంధర్వ వివాహం. గాంధర్వ వివాహం అంటే ప్రేమ వివాహం అని అర్థం. వివాహానికి ముందే ఇద్దరూ పరస్పరం ఇష్టపడి ప్రేమించుకుని వివాహమాడే పద్ధతి. ఇలాంటి వివాహాలు ఒకప్పుడు 100లో 1 లేదా 2 మాత్రమే జరిగేవి. కానీ ఇప్పుడు యుగం మారింది. ప్రస్తుత ఆధునిక యుగంలో పెద్దలు కుదిర్చిన వివాహాలు 100లో 10 జరుగుతూ ఉంటే ప్రేమ పెళ్లిళ్లు మాత్రం 100లో 90 జరుగుతున్నాయి. అంటే మనం మన సాంప్రదాయాలు ఎంత మారిపోయాయో తెలుసుకోవచ్చు. ఇక అనామోదిత వివాహాల్లో రెండవది అసుర వివాహం. తనకున్న నేనే అనే అహంతో పెళ్లికూతుర్ని కొనడం ద్వారా జరిగే వివాహాన్ని అసుర వివాహం అంటారు. అంటే ఒకరి బలహీనతను తన బలంగా మార్చుకుని బలవంతంగా పెళ్లికూతుర్ని కొని పెళ్లి చేసుకోవడాన్నే అసుర వివాహం అంటారు. ఇక మూడవది రాక్షస వివాహం. ఇది చాలా క్రూరమైన వివాహం. ఒక అమ్మాయి ఇష్టం లేకుండా ఆమెను ఆమె తల్లిదండ్రుల నుంచి దొంగిలించి తీసుకొచ్చి పెళ్లి చేసుకోవడాన్ని రాక్షస వివాహం అంటున్నాయి మన పురాణాలు. ఇలాంటి వివాహాలు మన రాజుల కాలంలో ఎన్నో జరిగాయి. ఇలాంటి క్రూరమైన పాపం చేస్తే పరమశివుని దృష్టిలో క్షమాపణే ఉండదట. మరీ ముఖ్యంగా స్త్రీలకు ఇష్టంలేని పెళ్లి చేసుకుని ఆమె మనసు బాధ పెడితే అలాంటి పురుషుడికి అస్సలు మంచి జరగదట. పొరపాటున అలాంటి పెళ్లి చేసుకుంటే ఆమె ఆ క్షణం నుంచి అతడి కుటుంబ నాశనాన్ని కోరుతుంది. కాబట్టి ఇలాంటి పెళ్లి చేసుకుంటే ఆ క్షణం నుండి వారి జీవితం నాశనమవుతుందని మన చరిత్రలో చాలాసార్లు రుజువైంది. అమ్మాయిలకు ఇష్టంలేని పెళ్లి చేసుకోవడం అనేది మహాపాపమని శివపురాణం కూడా చెబుతోంది. ఇక ఇలాంటి క్రూరమైన వివాహాల్లో మరొకటి పైశాచిక వివాహం. పైశాచిక అంటే నిద్రిస్తున్న కన్యను కాని లేదా మానసిక స్థితి సరిగా లేని కన్యను కాని బలవంతంగా వివాహం చేసుకోవడాన్ని పైశాచిక వివాహం అంటారు. ఇలా వివాహం చేసుకుంటే కూడా శివుని దృష్టిలో మహాపాపమట. ఇవే కాక మరో రెండు రకాల వివాహాలు కూడా ఉన్నాయి. అవే కులాంతర వివాహాలు. వాటిలో మొదటిది అనులోమ వివాహం. పై కులంలో ఉన్న యువకుడు కింది కులంలోని యువతిని పెళ్లి చేసుకోవడాన్ని అనులోమ వివాహం అంటారు. ఇక రెండవ వివాహం ప్రతిలోమ వివాహం. ప్రతిలోమ వివాహం అంటే కింది స్థాయి కులంలోని యువకుడు పై స్థాయి కులంలో యువతిని పెళ్లి చేసుకోవడం. ఇలాంటి వివాహాలు పూర్వమే కాక ఇప్పుడు కూడా చాలానే జరుగుతున్నాయి. అందుకే మన తెలుగు సినిమాల ప్రేమ కథలు కూడా ఎక్కువగా ఇలాంటివే ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.